నమస్కారం, SNNEWSకి స్వాగతం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల ఎత్తుగల విగ్రహాన్ని ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయనున్న నేపథ్యంలో పరుచూరు నియోజకవర్గంలోని అనంతవరం మరియు సురవరపల్లి నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. జై భీమ్, జై భీమ్ నినాదాలతో ఆ ప్రాంతం మారుమోగింది. ఈ కార్యక్రమంలో వెంకటప్పయ్య, ఎస్కే శ్రీనులు పర్యవేక్షించారు.
ముందుగా అందరికి జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహావిష్కరణకు మా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహావిష్కరణకు ఆయన ఆలోచనలకు అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా విజయవాడ స్వరాజ్ మైదానంలో ఈరోజు విగ్రహావిష్కరణకు విచ్చేసి విగ్రహావిష్కరణకు అనంతవరం గ్రామం, సూరవరిపల్లి గ్రామం నుంచి మేము ఎస్సీ పెద్దలు ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకు బయలుదేరి వెళ్తుండగా ఈ ముందుగా మేము జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకనగా ఈరోజు మాటలు చెప్పే ముఖ్యమంత్రులు చూసాం గతంలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బలహీన బడుగుల వర్గాల కోసం, పేదల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం అంబేద్కర్ గారి ఆచరణకు అనుగుణంగా ముందుకు సాగిపోతున్నాడు. అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో అభినవ అంబేద్కర్గా ముందుకు సాగిపోతూ ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు 125 విజయవాడ నడిబొడ్డులో 18 ఎకరాల స్థలంలో స్వరాజ్ మైదానంలో మన బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి, బలహీన బడుగు వర్గాల దేవుడిగా భావించే విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నాడంటే అది గొప్ప, రాష్ట్రానికి గొప్ప విధంగా అంబేద్కర్ ఆలోచన విధానాలతో ముందుకు కొనసాగిపోతున్నాడని మేము తెలియజేస్తూ ముందుగా జై భీములు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలను కొనసాగించాలి, అంబేద్కర్ ఆలోచన విధానాలను వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై భీమ్,
జై భీమ్.